హాయ్ ఫ్రెండ్స్, మనకి 2025 టెట్కి సంబంధించి గైడ్ లైన్ చూస్తే ఈ టెట్కున్న ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ టీచర్లు ఖచ్చితంగా ఈ టెట్ 5 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళు ఎన్సిటిఈ రూల్స్లో భాగంగా మన ఏపీ గవర్నమెంట్ కూడా టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఆ టెట్కి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఇక్కడ నేనేమంటున్నానంటే పాయింట్ నెంబర్ 1, ఒకసారి సర్వీస్లో జాయిన్ అయినప్పటికి సర్వీస్ రూల్స్ ఏవైతే ఉంటాయో, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో ఏవైతే కండిషన్స్ ఉంటాయో వాటి ప్రాతిపదిక జాబ్లో జాయిన్ అవుతారు. ఒకసారి జాబ్లో జాయిన్ అయిన తర్వాత మారుతున్న కాలానుగుణంగా, మారుతున్న పాఠ్యాంశాలకు అనుగుణంగా సిలబస్ కానీ మారితే వారికి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ఇచ్చి సమ్మర్ హాలిడేస్లో వర్క్షాపులు పెట్టి సమ్మర్ హాలిడేస్లో దానిపైన శిక్షణలు ఇచ్చి ఎస్ఆర్పీల ద్వారా ఆ పాఠ్యాంశాలు బోధించే విధంగా ట్రైనింగ్ ఇవ్వడం అనేది మనకి పరిపాటి. కానీ ఈ ప్రభుత్వం ఎందుకో ఇన్ సర్వీస్ వాళ్ళకు కూడా ఒక టెట్ పెట్టి ఆ టెట్లో క్వాలిఫై అవ్వని వాళ్ళని ఉద్యోగం నుండి తొలగిస్తాము అంటే సరే, ఉపాధ్యాయుల యొక్క సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పరీక్షించడము, ఉపాధ్యాయుడు ఎప్పుడు నిత్య విద్యార్థే, ఇవేవి కాదనను. కానీ ఒక స్కూల్ అసిస్టెంట్ బయాలజీ చెప్తున్న వారికి, బయాలజీ స్కూల్ అసిస్టెంట్ వ్యక్తికి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు జాబ్ అయ్యి వస్తే ఈ 20 సంవత్సరాలు కేవలం అతను బయాలజీని మాత్రమే బోధిస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు నువ్వు గణితం నేర్చుకో, ఫిజిక్స్ చెప్పు, ఫిజిక్స్ నేర్చుకో, కెమిస్ట్రీ నేర్చుకో, తెలుగు నేర్చుకో, ఇంగ్లీష్ నేర్చుకో, మ్యాథ్స్ నేర్చుకో, ఇవన్నీ రాసి ఒక టెట్ రాయు, అది క్వాలిఫై అవ్వకపోతే ఉద్యోగానికి రాజీనామా చెయ్యంటే ఎవరు చెప్పారు సార్ ఇది అసలు మీకు? బయాలజీలో ఇప్పుడున్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఎన్సిటి నామ్స్ ఏంటి, ఇప్పుడున్నటువంటి సిబిఎస్ సిలబస్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఆ పాఠ్యాంశాన్ని ఎలా బోధించాలి, దానికి తగిన టిఎల్ఎం ఏంటి, దానికి కావలసినటువంటి మౌలిక వసతులు ఏమేమి కల్పించాలి, వారికి ఇప్పుడు డిజిటల్ క్లాస్ రూమ్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి అని మీ ప్రభుత్వం చూడాలి తప్ప ఒక ఫిజిక్స్ స్కూల్ అసిస్టెంట్ని, ఒక బయాలజీ స్కూల్ అసిస్టెంట్ని, ఒక మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్ని నువ్వు తెలుగు నేర్చుకో, సైకాలజీ నేర్చుకో, ఇంగ్లీష్ నేర్చుకో, ఒక బయాలజీ టీచర్గా ఉన్న 20 సంవత్సరాల తర్వాత నువ్వు ఇప్పుడు సందులు నేర్చుకో, సమాసాలు నేర్చుకో, అలంకారాలు నేర్చుకో, లేకపోతే నీ ఉపాధ్యాయ వృత్తికి నువ్వు అర్హుడు కాదు అనడం అనేది ఎంతవరకు సబబో ఒకసారి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. మీకు నిజంగా విద్యార్థుల విద్యపైనే అంత శ్రద్ధ ఉంటే, నిజంగా అంత వల్లమాలిన ప్రేమ ఉంటే, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మిడిల్లో మీరు టెట్ రిలీజ్ చేసి ఉపాధ్యాయులకి టెట్ రాయమంటే వారు పిల్లలకి పాఠాలు బోధిస్తారా లేదా వాళ్ళ టెట్ ఎగ్జామ్కి చదువుకుంటారా ఆలోచించారా అసలు మీరు ఒకసారైనా?
మీరు ఎప్పుడు కూడాను నిజంగా వీళ్ళకి ఒక క్వాలిఫైడ్ ఎస్జిటి వాళ్ళకి అనుకోండి, ఖచ్చితంగా రాయడానికి ఒక అర్థం ఉంది. ఎందుకంటే వారు అన్ని సబ్జెక్టులు బోధించాలి. అటు లాంగ్వేజ్లైన తెలుగు, ఇంగ్లీష్తో పాటు ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటే పరిసరాల విజ్ఞానము, గణితము మొత్తం బోధిస్తారు. కాబట్టి వారికి ఒక ఎగ్జామ్ పెడితే అది ఒక అర్థం ఉంది. ఇప్పుడు ఎలా ఉందంటే ఒక కోతిని ఒక ఏనుగుని తీసుకొచ్చి ఈ అడవిలో నివసించే అర్హత కావాలంటే ఒక్క నిమిషంలో చెట్టు ఎక్కి దిగాలి, ఎవరెక్కి దిగితే వారికి అర్హత ఉందంటే ఏనుగు ఎప్పుడు ఎక్కి దిగాలి? ఈ కోతి ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నావు? సర్కస్కి. అక్కడ కావలసినటువంటి నైపుణ్యాలకు తగిన అర్హత కోతికి ఉందా లేదా దాన్ని పరీక్షించాలి. బరువులు ఎత్తడానికి నువ్వు ఉపయోగిస్తున్నావు ఏనుగుని, అప్పుడు బరువులు ఎత్తగలిగిన సామర్థ్యం ఏనుగుకుందా లేదా దానికి పరీక్షించాలి. రెండింటికి ఒకే పరీక్ష ఎలా పెడతారు? కాబట్టి ఒక స్కూల్ అసిస్టెంట్ వారికి మ్యాథ్స్ బోధిస్తున్నటువంటి, గణితం బోధిస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్కి గణితంలో 150 కాకపోతే 300 మార్కులకి ఎగ్జామ్ పెట్టు. 200 మార్కులు తెచ్చుకోలేకపోతే గణితం బోధిస్తున్న నువ్వు గణితంలో 300కు 200 నీకే రాకపోతే విద్యార్థులకు నువ్వేం చెప్తావు అని ప్రశ్నించు, ఒక అర్థం ఉంది. గణిత ఉపాధ్యాయుడికి తెలుగు ఎగ్జామ్ పెట్టి ఇందులో క్వాలిఫై అవ్వాలంటే ఎక్కడ అవుతారు? ఇక ఎస్ఏ వాళ్ళు పక్కన పెడితే ఎస్జిటి వారికి కూడాను ఎవరైతే వాళ్ళు ఒక 20 సంవత్సరాలు సర్వీస్ అయ్యి 50-55 సంవత్సరాలు వయసు వచ్చే వారికి ఇప్పుడు అన్ని సబ్జెక్టులకి 8th class లెవెల్లో వారికి చదవమని క్వాలిఫై అవ్వమనేది కరెక్ట్ కాదు. మీకు నిజంగా TET పెట్టాలనే ఉద్దేశం ఉంటే ఒకవేళ ఉపాధ్యాయుల యొక్క సామర్థ్యాన్ని పరీక్షిద్దాం, విద్యార్థుల యొక్క విద్యా నైపుణ్యాలు పెంచడానికి ఇది దోహదపడుతుందని మీకు మనసుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటమ్మా? సమ్మర్ హాలిడేస్లో వారికి ముందుగానే ఒక మాడ్యూల్ రిలీజ్ చేసి, అకాడమీ వాళ్ళు, మీ ప్రభుత్వం వారు ఒక బుక్ రిలీజ్ చేసి, ఆ బుక్లో అన్ని సామర్థ్యాలు, అన్ని సబ్జెక్టులకి సంబంధించిన అంశాలతో ఒక పుస్తకం రిలీజ్ చేసి, సమ్మర్ హాలిడేస్లో వారికి ఎగ్జామ్ నిర్వహించి, అది కూడా ఇన్ సర్వీస్ వారికి ప్రత్యేకమైన TET వేసి, ఆ TET యొక్క బిట్లు కాఠిన్యత స్థాయి అనేది అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ మాత్రమే వాళ్ళు 5th class వరకు బోధిస్తున్నప్పుడు ఆ కంటెంట్కి సంబంధించిన ప్రశ్నలు వాటికి సంబంధించిన స్థాయితో మీరు రూపొందించి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళు విద్యార్థులకు బోధించినప్పుడు చెప్పకపోయినా ఎగ్జామ్ కోసమైనా ఖచ్చితంగా చదువుతారు. వారి యొక్క విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయంటే దానికి ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. ఒక స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ వారికి సమ్మర్లో ఎగ్జామ్ పెట్టు, మ్యాథ్స్ మీద పెట్టు. ఇంకా కొన్ని సామర్థ్యాలు పరీక్షించాలి అని అనిపించినప్పుడు ఒక 5 మార్కులకో 6 మార్కులో 10 మార్కులో పెట్టు. అంతేగాని ఫిజిక్స్ స్కూల్ అసిస్టెంట్ వారిని తీసుకొచ్చి లేదా బయాలజీ స్కూల్ అసిస్టెంట్ తీసుకొచ్చి ఆ ఫిజిక్స్ బిట్లు 15 మార్కులు ఉంటాయి, 150 మార్కుల్లో ఫిజిక్స్ ఎస్ఏ వారికి 15 బిట్లు ఫిజిక్స్ ఇచ్చి 135 బిట్లు అతనికి సంబంధం లేని బిట్లు ఇచ్చి ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఎంసెట్లో క్వాలిఫై అయినటువంటి డాక్టర్లు అప్పుడు ఉన్నారు.
ఈరోజు నీట్ అని తీసుకొచ్చారు నేషనల్ లెవెల్లో. ఆ రోజు ఎంసెట్ క్వాలిఫై అయినటువంటి డాక్టర్లు నీట్ క్వాలిఫై అవ్వలేదని మీరందరూ డాక్టర్ జాబ్కి రిజైన్ చేసి ఇప్పుడు నీట్ ఎగ్జామ్ రాయండి అంటే వాళ్ళు ఎవరైనా రాయగలుగుతారా? అప్పుడు డిఎస్సిలో ఇంటర్వ్యూలో ఉన్నాయి, ఇప్పుడు ఇంటర్వ్యూలో ఉన్నాయా? 2008 డిఎస్సి వరకు ఇంగ్లీష్ లేదు డిఎస్సి వారికి. అప్పుడు ఇంగ్లీషు డిఎస్సికి ఎందుకు పెట్టలేదు? ఏం ఉపాధ్యాయుడు ఇంగ్లీషు బోధించక్కర్లేదా? మరి 2008లోనే ఎందుకు ఇంగ్లీష్ని ఇంట్రడ్యూస్ చేశారు? 2012లోనే ఎందుకు పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఇంట్రడ్యూస్ చేశారు? 2014లో ఎందుకు ఆన్లైన్ ఎగ్జామ్ ఇంట్రడ్యూస్ చేశారు? 2018-25కి వచ్చేసరికి నార్మలైజేషన్ ఎందుకు తీసుకొచ్చారు? అంటే ఏ డిఎస్సి మరో డిఎస్సిలా జరగట్లేదు. ఒక్కొక్క డిఎస్సికి ఒక్కొక్క కొత్త నిబంధనలు వస్తున్నాయి. డిఎస్సి రిక్రూట్మెంట్కి నిబంధనలు వచ్చినప్పుడు ఆ ఎగ్జామ్ వరకే అవి పరిమితం తప్ప ఒకసారి సర్వీస్లో జాయిన్ అయిన తర్వాత టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ ఏంటి, కంటెంట్ కానీ మారితే ఈ ఉపాధ్యాయులకి ఏ విధమైనటువంటి శిక్షణలు ఇవ్వాలి, వారికి ఎటువంటి వసతులు కల్పించాలి, విద్యార్థుల్లో నైపుణ్యం పెంచడానికి తరగతి గదికి ఒక ఉపాధ్యాయుడిని ఏ విధంగా నియమించాలి. నిజంగా ఇంత వల్లమాలిన ప్రేమ ఉంటే ఈ రోజుకి ప్రభుత్వ పాఠశాలలో తరగతి గదికి ఒక ఉపాధ్యాయుని ఎందుకు ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది? విద్యార్థుల విద్యపై అంత చిత్తశుద్ధి ఉంటే ఉపాధ్యాయులకి 50 రోజులు వర్క్షాపులు, సమ్మర్ హాలిడేస్లో వర్క్షాపులు ఎందుకు నిర్వహించడం లేదు? అదే కార్పొరేట్ స్కూల్లో 50 రోజులు కూడా వర్క్షాపులు నిర్వహించి నెక్స్ట్ వస్తున్న అకాడమిక్ టెస్ట్కి ఏ నెలకి ఏ టెక్స్ట్ బుక్ ఎక్కడ బోధించాలి, ఏ ఎగ్జామ్ ఎలా పెట్టాలో క్వశ్చన్ పేపర్లతో సహా వాళ్ళు సమ్మర్ హాలిడేస్లో రెడీ చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు అలా జరగట్లేదు? మీరేం చేస్తున్నారు? దానిపైన మీరేమి ఉండదు. ఆర్టీ యాక్ట్ ప్రకారం 20% కంటే ఎక్కువ వేకెన్సీలు ఉండకూడదు. అంటే 20% వేకెన్సీలు ఏర్పడినంటే డిఎస్సి రిక్రూట్మెంట్ జరగాలి. కానీ కదా కొద్ది సంవత్సరాలు చూస్తే 7 సంవత్సరాలకు ఒక డిఎస్సి, 5 సంవత్సరాలకు ఒక డిఎస్సి వచ్చే పరిస్థితి. ఎందుకు అలా జరుగుతుంది? మరి అవి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కదా. 98 డిఎస్సి వాళ్ళు ఈరోజు సమస్యలు ఇంకా క్లియర్ అవ్వలేదు. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ అక్కడెందుకు పాటించలేదు మీరు? ప్రభుత్వ ఉపాధ్యాయులకి జీతాల విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారికి జీతాలు లేట్ చేయకూడదని సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పింది. ఎందుకు లేట్ అవుతున్నాయి? అంటే ప్రభుత్వ వైఫల్యాలని, ప్రభుత్వం విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సినటువంటి సంస్కరణల్ని గాలి కొదిలేసి ఏదో ఒక దాన్ని పట్టుకొని ఏ అవగాహన లేనటువంటి వ్యక్తులు ఏదో ఒక గైడ్ లైన్స్ ఇస్తే దాన్ని పట్టుకొని ఉపాధ్యాయుల మీద రుద్ది విద్యా వ్యవస్థను మరింత చిన్నాభిన్నం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచించాలి. మీకు 2008 డిఎస్సి తీసుకుంటే ఎస్జిటి ఫర్ డిఎడ్ కేసు కోర్టులో నడుస్తుండగానే 70:30:2 పెట్టి రిక్రూట్మెంట్ చేశారు. మరి ఈరోజు మారుతున్న విధానంలో ఇప్పుడు ఏమైంది? ఎస్జిటి ఫర్ డిఎడ్ వచ్చింది. అంటే బీఈడి చేసిన వాళ్ళు పూర్తిగా ఎస్జిటికి అర్హుడు కాదు. అయితే ఇప్పటి వరకు బీఈడి ఉన్న టీచర్లందరినీ తొలగించేస్తారా?
చెప్పండి. రిక్రూట్మెంట్ జరిగినప్పుడు కొన్న నిబంధన ప్రకారం 2008 లోపు బీఈడి వాళ్ళు కూడా ఎస్జిటి వారు అర్హులే, టీచర్లు అయ్యారు. 2008 డిఎస్సికి వచ్చేసరికి 30% బీఈడి వాళ్ళకి ఇచ్చారు, అప్పుడు 30% అయ్యారు. 2012 డిఎస్సికి వచ్చేసరికి ఎస్జిటి వాళ్ళకి బీఈడి వాళ్ళకి అవకాశమే తీసేశారు, పక్కకి వెళ్ళిపోయారు. అది నిబంధనలు. అప్పుడు రిక్రూట్మెంట్కి అది వర్తిస్తుంది తప్ప ఒకసారి జరిగిన తర్వాత ఎట్టి పరిస్థితులు అది జరగదు. ఇక సంబంధం లేని పరీక్షలు, సంబంధం లేనటువంటి సబ్జెక్టుకి ఉపాధ్యాయులకు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం వారు ఏం చేయాలంటే ఎగ్జామ్ పెట్టండి, టెట్ నిర్వహించండి, సామర్థ్యాన్ని పెంపొందించండి. కాకపోతే ఏ సబ్జెక్టు ఎస్ఏ ఏ సబ్జెక్ట్ అయితే బోధిస్తున్నారో అందులో 80% మార్కులు, మిగతా సబ్జెక్టు కూడా అవసరం అనుకుంటే ఒక 20% మార్కులు పెట్టి ఇన్ సర్వీస్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి టెట్ హాలిడేస్లో పెట్టండి, సమ్మర్ హాలిడేస్లో. ఎస్జిటి వాళ్ళు ఎలాగా అన్ని సబ్జెక్టులు బోధించాలి కాబట్టి వారికి అన్ని సబ్జెక్టులు పరీక్షించండి. కాకపోతే కాఠిన్యత స్థాయి అనేది కొంచెం తగ్గించి పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే 20 సంవత్సరాలు వాళ్ళు దూకినంత వేగంగా, 20 సంవత్సరాలు పరిగెత్తినంత రేసులో 60 సంవత్సరాలు పరిగెత్తలేదు. కాబట్టి ఉద్యోగం వచ్చి 25 సంవత్సరాల తర్వాత పాఠశాలకి తరగతి గది టెక్స్ట్ బుక్కే పరిమితమైన ఉపాధ్యాయుని తీసుకొచ్చి 8వ తరగతి స్థాయి బిట్లు ఇప్పుడు ఇచ్చి అది క్వాలిఫై అవ్వండి అన్నాను కరెక్ట్ కాదు. ఆ 5వ తరగతిలోపు బోధించాల్సినటువంటి అంశాలు పరీక్షించండి. ఆ సామర్థ్యం లేకపోతే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. ఇగో 2008 డిఎస్సి ఉంది. 2008 డిఎస్సికి వచ్చేసరికి కొన్ని జిల్లాల్లో నేను మెసేజ్లు చూస్తున్నాను అన్ని వీటిపైన చర్చించినప్పుడు కొంతమంది టీచర్లు 20-30 మార్కులకే జాబులు వచ్చేసాయి 2008 డిఎస్సిలో, వాళ్ళకి ఏమీ సామర్థ్యాలు లేవు, వాళ్ళకి టెట్ పెట్టడమే కరెక్ట్ అని కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు. చెప్తున్నాను కదా, సామర్థ్యాల్ని పరీక్షించడము అన్ని రంగాల్లోనూ అన్ని డిపార్ట్మెంట్లోనూ కరెక్టే. 2008 డిఎస్సిలో రంగారెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రంగారెడ్డి జిల్లా ఒకానొక కమ్యూనిటీకి 3 మార్కులకో 4 మార్కులకో జాబ్ వచ్చిందని నేను విన్నాను. ఎవడిమ్మన్నాడు? ఆ సామర్థ్యాలు లేని వ్యక్తికి జాబు మీకు ఎవరిమ్మన్నారు? ఎగ్జామ్ 100 మార్కులకు పెట్టినప్పుడు మీకు 35 మార్కులు అయినా కనీసం రావాలని ఒక కట్ ఆఫ్ పెట్టి అంతకంటే పై వచ్చిన వాళ్ళకే రాష్ట్ర సిస్టమ్ ప్రకారం జాబ్ ఇస్తాం, మిగతా పోస్టులు మిగిలిపోతే బ్యాక్లాగ్లో ఉంచి నెక్స్ట్ రిక్రూట్మెంట్ చేస్తాం తప్ప అరకొర మార్కుల వాళ్ళకి జాబ్ ఇవ్వము అని మీరు ఎందుకు చెప్పలేకపోయారు? నిన్న లేదు మన సచివాలయం ఉద్యోగాలకి 1,00,000 ఏపీ గవర్నమెంట్ తీసి కొన్ని ఫిసికల్చర్ వంటి కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి అభ్యర్థులు లేకపోతే కట్ ఆఫ్ మార్కులు తగ్గించుకుంటూ 10 మార్కులకి 15 మార్కులకి జాబ్ ఇచ్చారు. ఎవరేమన్నారు అంటున్నాను. సామర్థ్యం ఎగ్జామ్ పెట్టినప్పుడు సామర్థ్యం లేదు అని మీకు అనిపించినప్పుడు ఒక కట్ ఆఫ్ పెట్టి జాబ్ ఇవ్వండి, అవి నెక్స్ట్ అవకాశం ఇవ్వండి, నెక్స్ట్ చదువుకొని ముందుకు వస్తారు, మెరిట్లో వెళ్తారు. సామర్థ్యం లేని వ్యక్తులైన వాళ్ళని ఎందుకు ఇప్పుడు నిందించడం? వారి సామర్థ్యాన్ని పెంచే బాధ్యత ప్రభుత్వం తీసుకోండి. ఇన్ సర్వీస్ ట్రైనింగ్లు ఇస్తారో, వర్క్షాపులు పెడతారో, వారికి సెమినార్లు నిర్వహిస్తారో, వాళ్ళకి కార్పొరేట్ సంస్థల నుండి టీచర్లు తెచ్చి వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారో, ఎస్ఆర్ ఇక్కడ నేషనల్ లెవెల్లో ఉపాధ్యాయులు తెచ్చి ట్రైనింగ్ ఇస్తారో ఇవ్వండి. కాబట్టి ఈ అన్ని విషయాల్లో కూడా కూలంకుషంగా ఆలోచించి ప్రభుత్వం మరొకసారి పునరాలోచించి ప్రభుత్వ ఉద్యోగులకు టెట్ క్వాలిఫైడ్ తప్పనిసరి అనే అంశాన్ని సరళీకృతం చేయడమో లేదా మరో విధంగా ఆలోచించడమో చేస్తారని ప్రాధేయపడుతూ ప్రభుత్వం వారికి విన్నవిస్తూ thank you, thank you and all.